ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాని పశ్యంతు, మా కచ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి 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 అని సనాతన ధర్మంలోని శాంతి మతం మనకు ప్రబోధిస్తుంది. అంటే మనుషులే కాదు, సృష్టిలోని సర్వజీవులందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి. అలాంటి మతంలో దురాచారాలకి ఆస్కారమే లేదు. ఎంతో గొప్ప ఉద్దేశంతో ప్రారంభమైన గణేష్ చతుర్థిని మందుదాగి చిందులేసి గొప్ప ఆచారాన్ని, మన సంస్కృతిని అవహేళన చేస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. మతం అంటే మత్తునిచ్చేది కాదు, మతం అంటే మనిషిని జాగృతం చేసేది. స్వామి వివేకానంద చెప్పినట్టు arise, awake, stop not till the goal is reached. లేవండి, మేల్కోండి, మీ లక్ష్యాన్ని చేరేంత వరకు విశ్రమించకండి అని మనల్ని కార్యోన్ముఖుల్ని చేసేది మతము. అలాంటి మతంలో మందు తాగడము, చిందులేయడము లాంటి దురాచారాన్ని రూపుమాపాలనే ఉద్దేశంతో ఈ వినాయక చవితి సందర్భంగా ఒక పాటను రూపొందించడం జరిగింది.
గజానన స్వామి గజానన, గజముఖ వదన గజానన, ఏ శివనందన గజానన, ఏ గిరిజాసుత గజవదన. ఎట్లుండరా నాడెట్లుండరా మన గణపతి పండగ ఎట్లుండరా, ఎట్లుందిరా నేడెట్లుందిరా మన గణపతి పండగ ఎట్లుందిరా. గజానన స్వామి గజానన, గజముఖ వదన గజానన, ఏ శివనందన గజానన, ఏ గిరిజాసుత గజవదన.
ఆంగ్లేయుల పాలనలో అణిగి మణిగి ఉన్నప్పుడు అందరినొక చోట చేర్చి చైతన్యం పంచినప్పుడు, మన నాయకులంతా గూడి పోరాటం నడిపినప్పుడు, జనమంతా వెంట నడిచి జేజేలు పలికినప్పుడు.
గణపయ్య మండపాలే సభా మందిరాలయ్యే, గణపయ్య మండపాలే సభా మందిరాలయ్యే, జనమంతా ఒక్కటయ్యి జాతీయ భావం పెరిగే. అట్లుండెరా నాడట్లుండెరా మన గణపతి పండగ గట్లుండెరా, ఎట్లుందిరా నేడెట్లుందిరా మన గణపతి పండగ గిట్లుందిరా.
ఉన్నోళ్ళు లేనోళ్ళు ఊరంతా ఒక్కచోట మట్టితోని చేసినట్టి గణపతినే నిలిపేది. భక్తితోటి పూజ చేసి రాత్రిపూట భజన చేసి ఇష్టమైన పూలు తెచ్చి నిష్టతోని కొలిచేది.
పండ్లు ఫలములు తెచ్చి మంగళహారతులిచ్చి, పండ్లు ఫలములు తెచ్చి మంగళహారతులిచ్చి నిమ్మలంగా తీసుకెళ్ళి నిమజ్జనం చేసేది. అట్లుండెరా నాడట్లుండెరా మన గణపతి పండగ గట్లుండెరా, ఎట్లుందిరా నేడెట్లుందిరా మన గణపతి పండగ గిట్లుందిరా.
సున్నం జాజులతోని అడుగులేసి ముంగిట పనిముట్లనే వెంకయ్యని కొలిచినాము ఇంటింటా. ఉత్తరేని ఆకులే ఉత్తమమని తీసుకొచ్చి కంకణాలు కట్టి బొజ్జ గణపయ్యను మొక్కినాము.
కుడుములు ఉండ్రాలు నీకు ఇష్టమని పెట్టినాము, కుడుములు ఉండ్రాలు నీకు ఇష్టమని పెట్టినాము, పాలతోని పాయసము ప్రసాదంగా వండినాము. అట్లుండెరా నాడట్లుండెరా మన గణపతి పండగ గట్లుండెరా, ఎట్లుందిరా నేడెట్లుందిరా మన గణపతి పండగ గిట్లుందిరా.
గణపయ్యది ఆ రూపం జగతికి ఒక గుణపాఠం. పెద్ద చెవులు ఏమి చెప్పే శ్రద్ధగాను వినమని, చిన్న కనులు ఏమి చెప్పే సూక్ష్మంగా చూడమని, నాలుగు చేతులు చెప్పే సహాయాన్ని చేయమని.
మనిషి జంతు రూపమే జీవుల ఎడ ప్రేమనే, మనిషి జంతు రూపమే జీవుల ఎడ ప్రేమనే, పెద్ద తలత బుద్ధిగా నువ్వు సమాజంలో తిరగమనే. అట్లుండెరా నాడట్లుండెరా మన గణపతి పండగ గట్లుండెరా, ఎట్లుందిరా నేడెట్లుందిరా మన గణపతి పండగ ఇట్లుందిరా.
నేడు చందాల దందలాయే, గల్లి గల్లి బొమ్మలాయే, భక్తి పాట కరువాయే, మందు విందు సురువాయే. తాగి ఊగి ఎగురుడాయే, తన్నుకొని సచ్చుడాయే, తబల తాళమే మాయే, సంస్కృతి ఏడబాయే.
కులాలుగా సంఘాలుగా మనుషులు విడిపోవుడాయే, కులాలుగా సంఘాలుగా మనుషులు విడిపోవుడాయే, ఎవరి బొమ్మ పెద్దగుంటే వాళ్ళదే గొప్పైపాయే. ఇట్లుందిరా నేడిట్లుందిరా మన గణపతి పండగ ఇట్లుందిరా, ఎట్లుండెరా నాడెట్లుండెరా మన గణపతి పండగ ఎట్లుండెరా.
మండపాలు పెద్దగాయే, భక్తి మీద శ్రద్ధవాయే, డీజేలు బెట్టుడాయే, రాత్రి పగలు ఎగురుడాయే. రంగు రంగు బొమ్మలాయే, చెరువులు కాలుష్యమాయే, పిల్లల బడి బందాయే, చదువులన్నీ ఆగమాయే.
మైమగల్ల లడ్డూలని లక్షలల్ల వేల మాయ, మైమగల్ల లడ్డూలని లక్షలల్ల వేల మాయ, ఎంత ఎక్కువ పాడుకుంటే అంత పెద్ద భక్తుడాయే. ఇట్లుందిరా నేడిట్లుందిరా మన గణపతి పండగ గిట్లుందిరా, ఎట్లుండెరా నాడెట్లుండెరా మన గణపతి పండగ ఎట్లుండెరా.
మట్టి బొమ్మ నిలుపాలే, భక్తితోని కొలువాలే, ప్రకృతిలో దొరికేటి పూలు పత్రి పెట్టాలే. భజనలు కీర్తనలతోని నిత్య పూజ చెయ్యాలే, దేవుడంటే మంచి కదా, మనుషుల ప్రేమించు కదా.
దారి కట్టు స్టేజి కట్టి జనమును ఇబ్బంది పెట్టి, దారి కట్టు స్టేజి కట్టి జనమును ఇబ్బంది పెట్టి, డీజేలతో అదరగొట్టి దిగజారుడే పండుగనా. ఇట్లుందిరా నేడిట్లుందిరా మన గణపతి పండగ గిట్లుందిరా, ఎట్లుండెరా నాడెట్లుండెరా మన గణపతి పండగ ఎట్లుండెరా.
ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः।